ఇది తెలుగుదేశం పార్టీ అనేది ఒక తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవం కోసం పుట్టినటువంటి పార్టీ. ఇది ఒక శవాల మీద పుట్టినటువంటి పార్టీ కాదు. ఇది తెలుగు ప్రజల ఆకాంక్షలలో నుంచి పుట్టినటువంటి పార్టీ. ఆ రోజు ఢిల్లీలో తెలుగు వారిని అణిచివేస్తా ఉంటే ఇదిరా తెలుగువాడి పౌరుషం అని చెప్పి దేశానికి చాటి చెప్పినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఈరోజు మహిళలకి కానివ్వండి, యువతకి కానివ్వండి, ఇంకొక విధ చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు బీసీలని రాజకీయంగా ఎదగనిచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో ఆ తరువాత చట్టసభల్లో ఈరోజు బీసీలకి ప్రాధాన్యత పెరిగింది. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో కూడా బీసీ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. తెలుగుదేశం పార్టీ వల్ల బీసీలు కానివ్వండి, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు అన్ని ప్రజలకి న్యాయం చేకూర్చేటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని ఆదరి ప్రతి ఒక్కరిని ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ.
అంటే tdp ప్రజల నుంచి పుట్టిన పార్టీ అంటారు, నిజమేనా?
తెలుగుదేశం పార్టీ ప్రజల నుంచి ప్రజల నుంచి పుట్టిన పార్టీ అని చెప్పడానికి రెండే రెండు ఉదాహరణలు చెప్తామండి. ఒకటి, ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆయనకు రాజకీయాలలో ఎటువంటి అనుభవం లేకపోయినా తొమ్మిదంటే తొమ్మిది నెలల్లో దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో చేజిక్కించుకున్నారు. అంటే ఇది ఒక ఎన్టీ రామారావు గారు ఇంకొకటని కాదు, ప్రజలే ఎన్టీ రామారావు గారిని ఈ రోజు ఒక నాయకుడిగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, ఇక తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదని చెప్పి చాలా మంది మాట్లాడారు. ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూసిన రికార్డు చూస్తే దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. ఆ విధంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టపడ్డాడు. తెలుగు ప్రజలలో నుంచి పుట్టినటువంటి పార్టీ అని చెప్పడానికి రెండు ఉదాహరణలే చెప్పొచ్చు.
ప్రజలు అంటే రెండు వేల ఇరవై నాలుగు చారిత్రాత్మక విజయానికి కారణాలు ఏంటంటే,
రెండు వేల ఇరవై నాలుగు చారిత్రాత్మక విజయానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక నియంతత్వ పరిపాలన. దేనినైనా ప్రజలు సహిస్తారు కానీ ఒక నియంత్ర నియంతలాగా పరిపాలిస్తే ప్రజలు సహించరు. అంతేకాకుండా chandrababu naidu గారిని తక్కువ అంచనా వేశారు. నలభై ఏళ్ల అనుభవం ఎలా ఉంటుందో, chandrababu naidu గారి రాజకీయం ఏ విధంగా ఉంటుందో ఈ ఎన్నికల్లో చూశారు.
అంటే ప్రజలు tdp వైపు మొగ్గు చూపడానికి ఏ అంశాలు కారణం?
ఒకటండి, అన్ని వర్గాలు, ఆ వర్గం ఈ వర్గం అని లేదు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే పార్టీ యువజనుల్ని మోసం చేసింది, శ్రామికుల్ని మోసం చేసింది, రైతుల్ని మోసం చేసింది, అన్ని వర్గాలను మోసం చేసింది. మాట్లాడితే కేసులు పెట్టేవాళ్ళు, ఈ ప్రభుత్వం చెయ్యలేదు, ఈ ప్రభుత్వం మీద విమర్శిస్తే కేసులు పెట్టేవాళ్ళు. ఇలా ప్రజలలో ఒక విసుగు రావటం వల్ల, అంతేకాకుండా chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో చూసాం. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉందో చూసాం. అలాంటి క్లిష్ట పరిస్థితిలో కూడా chandrababu naidu గారు అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంతకన్నా బాగా చేస్తానని అధికారంలోకి వచ్చాడు. కానీ అలా చెయ్యకపోవటం వల్ల ఈ రోజు ఆ తర్వాత chandrababu naidu గారి విలువేంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలిసి వచ్చింది.
అంటే రాబోయే రోజుల్లో tdpలో లోకేష్ లోకేష్ ఎలాంటి పాత్ర పోషిస్తే బా బాగుంటుందని మీరు భావిస్తున్నారా?
ఈ రోజు నారా లోకేష్ గారు చూసుకుంటే అయితే మొదటి నుంచి కూడా నారా లోకేష్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నా కుటుంబ సభ్యుల్లాగా చూస్తానని చెప్పేసి. అంతేకాకుండా కార్యకర్తల సంక్షేమం కోసం ఎక్కడ దేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రవేశపెట్టనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ప్రవేశపెడతా ఉన్నారు. అంతకుముందు ఒకసారి నేను కూడా చూశాను, నారా లోకేష్ అన్న ఒక మాట అన్నాడు, నాకు అన్న తమ్ముడు చెల్లి ఎవరూ లేరు, నేను ఒక్కనే, కానీ ఇన్ని కోట్ల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా తోబుట్టువులు, ప్రతి ఒక్క కార్యకర్తను నా తోబుట్టులా చూస్తానన్నారు. కాబట్టి ఖచ్చితంగా నారా లోకేష్ గారి మీద భవిష్యత్ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఆయన మీదే ఆధారపడి ఉంది. ఖచ్చితంగా ఈ రోజు ఆ రోజు అన్నా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏ విధంగా అభివృద్ధి చేసి ప్రజల్లో నిలబెట్టారో, ఆ తర్వాత chandrababu naidu గారు ఏ విధంగా తెలుగుదేశం పార్టీని నిలబెట్టారో, భవిష్యత్ తరాల్లో అంతకంటే గొప్పగా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని నిలబెడతారని చెప్పేసి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పూర్తి విశ్వాసం ఉంది.
tdp నుంచి మీరు ఏం కోరుకుంటారు?
ఒకటండి, ఇప్పుడు మిగతా రాజకీయ పార్టీలకి తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా chandrababu naidu గారికి చాలా తేడా ఉందండి. ఏ నాయకుడైనా రాబోయే ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తారు, కానీ chandrababu naidu గారు మాత్రం రాబోయే భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తారు. దీనికి సరైన ఉదాహరణ ఏంటంటే ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి పనిచేయటం కానివ్వండి, ఈ రోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి భవిష్యత్ తరాల కోసం నారా chandrababu naidu గారు పనిచేసే విధానం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరీ ముఖ్యంగా మాలాంటి యువతకి చాలా ఆకట్టుకుంది. దానివల్లే మేము ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులయ్యాం.